అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCooking teluguకి స్వాగతం. ఈరోజు రెసిపీ mushroom లవర్స్ అందరికీ అండి. ఇది వెల్లుల్లి మిరియాల మష్రూమ్స్. ఈ రెసిపీని మీరు ముప్పై నిమిషాల కంటే తక్కువ సమయంలోనే చాలా ఈజీగా చేసుకోవచ్చు. సో రండి, ఈ రెసిపీ ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. కడాయిలో రెండు టీ స్పూన్ల నూనె, నాలుగు అన్సాల్టెడ్ బటర్ క్యూబ్స్ వేసుకోవాలి. బటర్ కరిగిన తర్వాత సన్నగా తరిగిన రెండు మీడియం సైజ్ ఉల్లిపాయ ముక్కలు వేసి ఒక నిమిషం పాటు కలుపుకోవాలి. తర్వాత సన్నగా తరిగిన పది వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. మీకు కనుక వెల్లుల్లి ఫ్లేవర్ ఇష్టమైతే మీరు ఇంకా కొన్ని వెల్లుల్లి వేసుకోవచ్చు. ఇప్పుడు చిన్న రోట్లో ఒక టీ స్పూన్ మిరియాలు, మూడు వెల్లుల్లి రెబ్బలు వేసి దంచుకోవాలి. తర్వాత దంచుకున్న వెల్లుల్లి మిరియాలు పేస్ట్ని వేసి లో ఫ్లేమ్లో బాగా కలుపుకోవాలి. దీనివల్ల వెల్లుల్లి మిరియాలు ఫ్లేవర్స్ ఇంకా కాస్త బాగా తెలుస్తాయి. వావ్, నాకైతే వెల్లుల్లి వాసన చాలా బాగా వస్తుంది. ఈ రెసిపీకి నేను ఐదు వందల గ్రాములు పుట్టగొడుగులు బాగా శుభ్రంగా కడిగి తీసి పెట్టుకున్నాను. వీటిని కట్ చేయకుండా డైరెక్ట్గా వేస్తున్నాను. మీరు కనుక కాస్త పెద్దగా ఉన్నాయి అనుకుంటే కట్ చేసుకుని వేసుకోవచ్చు. ఇది చాలా సింపుల్గా చేసుకునే స్టార్టర్ రెసిపీ. mushroom లవర్స్ అయితే ఈ రెసిపీని తప్పకుండా బాగా ఎంజాయ్ చేస్తారు. నేను ముందు చేసిన ఇతర mushroom recipes లింక్స్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అవి కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మష్రూమ్స్ని రెండు నుంచి మూడు నిమిషాలు ఉడకనివ్వాలి. మంటను లోలో పెట్టుకుని మధ్య మధ్యలో మష్రూమ్స్ని కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూన్ ఉప్పు, అర టీ స్పూన్ మిరియాల పొడి, ఒక టీ స్పూన్ చిల్లీ ఫ్లేక్స్, ఒక టీ స్పూన్ సోయా సాస్ వేసి అన్నీ కలిసేలా బాగా కలుపుకోవాలి. మీరు చూస్తే ఉప్పు వేసిన తర్వాత మష్రూమ్స్ నుండి లైట్గా నీళ్లు వస్తున్నాయి. మష్రూమ్స్ని మీడియం ఫ్లేమ్లో ఇంకాసేపు ఉడకనివ్వాలి. రెసిపీని ఇంకాస్త కలర్ఫుల్గా చేయడానికి నేను నాలుగు ముక్కలుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, గ్రీన్ క్యాప్సికమ్ ముక్కలు, రెడ్ క్యాప్సికమ్ ముక్కలు వేస్తున్నాను. మంటను హైలో పెట్టి కలుపుతూ వేయించుకోవాలి. మష్రూమ్స్ని జ్యూసీగా ఉంచాలి అనుకుంటే ఎక్కువసేపు ఉడికించకూడదు. మష్రూమ్స్ బాగా ఉడికిపోయాయి. అలానే కూరగాయలు కూడా చూడడానికి చాలా బాగున్నాయి. ఫైనల్గా తరిగిన కొత్తిమీర వేస్తున్నాను. అంతే అండి, చాలా టేస్టీ అయిన వెల్లుల్లి మిరియాల మష్రూమ్స్ సర్వ్ చేసుకోవడానికి రెడీగా ఉంది.
అసలు చూడండి మష్రూమ్స్ ఎంత జ్యూసీగా ఎంత బాగున్నాయో. ఎప్పుడు కూడా ఫ్రెష్ మష్రూమ్స్ కొనుక్కొని ఈ కూరని చేసుకోండి. అలాగే నేను చూపించిన టిప్స్ అన్నీ మీరు కరెక్ట్గా ఫాలో అవుతే మీకు ఈ డిష్ పర్ఫెక్ట్గా వస్తుంది. ఇది ఒక మంచి స్టార్టర్ రెసిపీ. మీరు అలానే తినచ్చు, లేకపోతే ఫ్రైడ్ రైస్తో కానీ ఏదైనా నూడిల్స్తో కూడా సర్వ్ చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop dot home cooking show dot in.